మేడారం వనదేవతల జాతరకు భక్తజనం భారీగా తరలివస్తున్నారు. రాష్ట్రం నలుమూలల నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా తదితర రాష్ట్రాల నుండి వస్తున్న భక్తుల రాకతో మేడారం జనసంద్రమైంది. మహాజాతరకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ భక్తుల రాక రోజురోజుకు పెరుగుతుంది. కోరిన కోరికలు తీర్చే తల్లులుగా, భక్తుల కొంగు బంగారంగా విరజిల్లుతున్న సమ్మక్క సారలమ్మల జాతరపై మా వరంగల్ ప్రతినిధి సుధాకర్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
గుడి లేదు, గుడి గోపురం లేదు, చూద్దామంటే అమ్మవారి విగ్రహం కూడా ఉండదు. కానీ ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన కుంభమేళగా పిలువబడే యొక్క మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు ఈ యొక్క జాతర ప్రారంభం కానుంది. ఈ యొక్క జాతరకు సంబంధించి ఇప్పటి నుంచే ఇటు చుట్టుపక్కల రాష్ట్రాలే కాకుండా యావత్ భారతదేశం నుండి కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడెక్కడ ఉన్న ఇటు తెలంగాణ ప్రజలు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ మొత్తం ఎక్కడ ఉన్నా కూడా భక్తులు వచ్చి వారి యొక్క మొక్కులు సమర్పించుకోవడానికి ఇప్పటి నుంచే పెద్ద ఎత్తున తరలి రావడం జరుగుతుంది. జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి హాలిడే ఉన్నది కాబట్టి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది శుక్ర, శని, ఆదివారం మూడు రోజులు సీరియల్గా సెలవు రావడంతో పాటు ఈ యొక్క మేడారం సమ్మక్క సారక్క జాతరకు పెద్ద ఎత్తున భక్తులు తండోపతండాలుగా తరలి రావడం జరుగుతుంది. ఎందుకంటే మరికొద్ది రోజులనే కూడా ఫిబ్రవరి ఎండింగ్లో కానీ మార్చిలో కూడా టెన్త్ టెన్త్ క్లాస్ కానీ ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా ఎగ్జామ్స్ ఉండడంతో పాటు ఈ యొక్క పబ్లిక్ కూడా పెద్ద ఎత్తున భక్తులు వచ్చి వారి యొక్క మొక్కులు మొత్తం సమర్పించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క మొక్కులు సమర్పించుకోవడంతో పాటు ఎవరైతే ఎట్లా తల్లికి ఎలాగైతే కోరుకొని మొక్కులు మొక్కున్నారో ఒక మొక్కులను కూడా మొక్కుల రూపకంగా కూడా చెల్లించుకోవడం జరుగుతుంది. మనం చూడొచ్చు, ఇప్పుడు సమ్మక్క గద్దె మీద పెద్ద ఎత్తున చూస్తే బంగారం రూపంలో పిలవడం జరుగుతుంది. బంగారం అంటే తల్లికి సమ్మక్క సారక్కకు ఇష్టమైన కొబ్బరి బంగారం అంటారు. కొబ్బరికాయలను బంగారం అంటే బెల్లంతో సమానం, బెల్లం కూడా బంగారంతో సమానంగా పూజించే ఈ యొక్క వ్యక్తి ఇక్కడ తెలంగాణ సాంప్రదాయ పద్ధతిలో పూజించడం జరుగుతుంది. ఇదే కాకుండా యాటపోతులు, మేకలు, కోళ్ళు ఇవన్నీ కూడా ఇచ్చుకుంటూ తల్లివారికి వాళ్ళ యొక్క మొక్కులు సమర్పించుకోవడం జరుగుతుంది. తల్లి సమ్మక్క సారమ్మ తల్లులో కూడా వారు దర్శనం చేసుకొని బయటికి వెళ్ళిన పిమ్మట కూడా చూడొచ్చు. అటు పక్క నుంచి చూస్తే ఎదుర్కోళ్ళు కూడా ఎదురు అమ్మవార్లకు విసిరేయడం జరుగుతుంది. దాన్ని కూడా ఎదుర్కోవాలని చెప్పడం జరుగుతుంది. ఇదే కాకుండా చూస్తే ఈ యొక్క మేడారం సమ్మక్క సారక్క జాతరకు సంబంధించి మొత్తం మీద చూస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇది మొదటిసారి ఈ యొక్క జాతర నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క జాతరకు పెద్ద ఎత్తున కూడా దీనికి సంబంధించిన కూడా డెబ్బై ఐదు కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ డెబ్బై ఐదు కోట్లు సరిపోకపోయినా కూడా మరొక పది నుంచి ముప్పై కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు ముందుగా ఉందని చెప్పేసి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో పంచాయతీరాజ్ మినిస్టరు seethakka ఉండి గత మూడు రోజుల నుంచి కూడా నిరంతరం ఇక్కడనే ఉండి మేడారం తిష్టవేసి మొత్తం ఈ యొక్క పనులను కూడా పరిశీలించడం జరుగుతుంది. అదే కాకుండా చూస్తే ఈ యొక్క మేడారం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వచ్చే భక్తులు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా వారికి వస్తున్న రవాణా సంస్థ కూడా మొత్తం చేయడం జరుగుతుంది. ఈ యొక్క మేడారం జాతరకు వచ్చడానికి కూడా గత కొద్ది రోజుల నుంచే కూడా ఇక్కడ మేడారానికి సంబంధించి బస్సులను కూడా నడిపించడం జరుగుతుంది. ఈ యొక్క బస్సులో కూడా మహిళలకు కూడా ఫ్రీగా ఉచిత బస్సు టికెట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా చూస్తే ఈ యొక్క మేడారం సమ్మక్క సారక్కకు సంబంధించిన ఇక్కడ చుట్టుపక్కల పనులు నిర్వహించడం జరుగుతుంది. జంపన్న వాగు, అదే కాకుండా ఇటు బస్ స్టాండ్ బస్ స్టాండ్తో పాటు ఇక్కడ ఉన్న వచ్చే భక్తులకు కూడా వసతులు మొత్తం ఎక్కడెక్కడ నిర్వహించడానికి కూడా seethakka ఉండి నిరంతరం ఉండి ఇక్కడ మొత్తం పనులు పర్యవేక్షించడం జరుగుతుంది. మేడారం జాతర నుంచి, మేడారం ప్రాంగణం నుంచి కెమెరామెన్ రాహుల్తో సుధాకర్, Swatantra TV.